Gayatri తపోభూమిలో యుగశక్తి ప్రాణప్రతిష్ఠ. Gayatri తపోభూమి నిర్మాణం చేయవలననే మూల ప్రేరణ మాతాజీ అంతఃకరణలో అంకురించింది. ఒకరోజు పొద్దున ధ్యానం యొక్క భావదశలో ఆమె జగన్మాత Gayatri యుగశక్తి రూపంలో ఒక మందిరంలో ఉన్నట్టు దర్శించారు. అనేక మంది మాత యొక్క పూజా అర్చన చేస్తున్నారు. తద్వారా ఆ తల్లి నుండి ప్రజ్ఞ, మేధ, సద్బుద్ధులతో పాటు తమ కష్టముల నుండి ముక్తి చెందే వరదానాలు కూడా పొందుతున్నారు. జగదాంబ యొక్క ఈ మందిరంలో ఇంకొక విశేషం మాతాజీ తన ధ్యానంలో గమనించారు. ఈ మందిరం కేవలము పూజ అర్చన జరిగే స్థలం కాదు. ఇక్కడ నుండి లోకహితం కోరే అనేక గతివిధుల సంచాలన జరుగుతున్నది. సద్జ్ఞానం యొక్క లెక్కలేనన్ని ధారలు ధియో యో నః ప్రచోదయాత్ సందేశం ప్రసారితం చేస్తూ భువన వ్యాప్తమగుచున్నది. ఇక్కడ నుండే భగవాన్ మహాకాలుడు తన యుగ ప్రత్యావర్తనా ప్రక్రియ యొక్క శుభారంభం చేస్తున్నారు. ఈ అద్భుత అనుభవంలో మునిగి ఉన్న మాతాజీ ఆ రోజు సాధన నుండి కొంచెం ఆలస్యంగా బయటికి వచ్చారు. సాధనానంతరం తన నిత్య నియమానుసారం ఆమె ఇంటి మరియు అఖండ జ్యోతి కార్యాలయంలోని ముఖ్యమైన పనులు యథావిధిగా నిర్వర్తించారు. ఆ తరువాత పరిజనుల నుండి వచ్చిన ఉత్తరములు చదివి వాటికి జవాబిచ్చే కార్యక్రమం మొదలైంది. ఈ పని పరంపూజ్య గురుదేవులు మాతాజీ కలిసి చేసేవారు. మధ్యలో కొన్ని మాటలు కూడా మాట్లాడుకునేవారు. ఆ రోజు ఉత్తరం విప్పుతూ మాతాజీ తన అనుభూతులను కూడా గురుదేవులకు చెప్పారు. మాతాజీ మాటలు విన్న తరువాత పరంపూజ్య గురుదేవులు ఇలా అన్నారు: ఇవాళ నాకు కూడా సాధన చేస్తున్నప్పుడు నా మార్గదర్శకుని నుండి ఇలాంటి సందేశమే వచ్చింది. ఈ సందేశానుసారం దేశము యొక్క విభిన్న భాగాల నుండి అనేక మంది సాధకులు వచ్చి నిజమైన ఆధ్యాత్మ సాధన చేయగలిగేటటువంటి ఒక కేంద్రము స్థాపించవలసి ఉన్నది. వారికి ఆధ్యాత్మిక తత్వదర్శనము యొక్క నిజమైన స్వరూపము అనుభూతిలోకి రావాలి. అంత మహత్తర కార్యము ప్రారంభించటానికే భగవంతుడు మనల్ని పృథ్వీ మీదకి పంపాడు. మాతాజీ మరియు గురుదేవుల మాటల్లోని సారం ఒకటే. తమ మాటలయ్యాక ఒకరినొకరు చూసుకుని పనిలో నిమగ్నమయ్యారు.
ఆ రోజు నుంచి Gayatri తపోభూమి నిర్మాణ సంకల్పం సక్రియం అయినది. దాని కొరకు ఉపయుక్తమైన భూమిని వెతకటం మొదలెట్టారు. ఇంట్లో అప్పుడు ఆరు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. వాటిని ఉపయోగించి భూమిని కొనుగోలు చేసే ఆలోచన చేశారు. అప్పుడు మధురలో కిశోరీ రమణ కాలేజీని ఆనుకొని జీర్ణావస్థలో ఉన్న Gayatri మందిరం ఉండేది. అది కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఉండటం వలన గ్రామస్తులు దీనిని Gayatri ఠీలా అనేవారు. కొందరు దీనిని కొనమని సలహా ఇచ్చారు. కానీ కుదరలేదు. ఎందుకంటే అది ఎత్తైన ప్రదేశంలో ఉండటమే కాక కింద నుంచి చాలా కోసుగా ఉన్నది. పైన ఉన్న స్థలం చాలా స్వల్పం. ఈ కారణం వలన ఈ స్థలం తీసుకొనబడలేదు. భూమి కొనుగోలు చేయుటకు మండి రామ్దాస్లో కూడా చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా దొరకలేదు. నెలల తరబడి చేసే ఈ ప్రయత్నాలు సానుకూలం అవకపోవటం వలన మాతాజీ తను ఖాళీ ప్రదేశం వెతకుటకు ప్రయత్నించింది. ఒకటి రెండు రోజులు ఈ విధంగా ప్రయత్నించటంలోనే ఆమెకు ఒక చోటు నుండి ప్రకాశపుంజము బయటికి రావటం కనిపించింది. ఆ స్థలం యొక్క ఆధ్యాత్మిక స్పందనలు ఆమెకు తన అంతశ్చేతనలో అనుభవంలోకి వచ్చాయి. ఒకరోజు గురుదేవులతో పాటు బయటికి వెళ్ళినప్పుడు ఆమెకు ఈ భూమి ప్రత్యక్షంగా కనిపించింది. ఈ స్థలం మధుర నుండి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో మధురా బృందావనం మార్గంలో ఉంది. అప్పుడు అక్కడ ఒక బావి, హాలు, ఒక వరండా ఉండేది. ఈ స్థలం రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది. మాతాజీ ఈ స్థలమును గురుదేవులకు చూపించి తన ధ్యానానుభూతిని వివరించినప్పుడు గురుదేవులు కొంతసేపు కళ్ళు మూసుకొని భావసమాధిలోకి వెళ్లారు. తన తల్లీనత నుంచి బయటకు వచ్చాక ఇలా అన్నారు, మీరు సత్యమే చెప్పుచున్నారు. ఈ స్థలం ఒకప్పుడు మహర్షి దుర్వాసుని తపోభూమి. ఇప్పటికీ ఆయన తపస్సు యొక్క ప్రభావం ఉన్నది. ఈ భూమి మన కార్యక్రమాలకు సరిపోతుంది. ఒకప్పుడు బాల్యంలో ఆయన ఈ స్థలమునకు వచ్చారు కూడా. దీనిని కొనుగోలు చేయటానికి కావలసిన ప్రయత్నాలు చేయబడ్డాయి. ఎవరి పేరు మీద ఆ కాగితం ఉన్నదో అతను సులభంగానే రాజీ అయ్యాడు. కొద్ది రోజులలోనే అవసరమైన ప్రభుత్వ క్రియాకలాపాలు పూర్తి చేసుకుని భూమిని రిజిస్టర్ చేయించారు. ఈ విధంగా భూమి యొక్క సమస్య తీరిన తరువాత కొత్త సమస్య వచ్చి పడింది. భూమిని కొన్న తరువాత వారి దగ్గర ఒక్క చిల్లిగవ్వ కూడా లేదు. భూమిపై ఏదైనా కట్టి దానిని ఉపయోగించుకొనుటకు ధనం అత్యంత అవసరం. తపోమూర్తి గురుదేవులు ఇతరులను అడగటం కానీ, తన అవసరములు అందరికీ తెలియచేయటం కానీ ఆయన తపోనియమాలకు విరుద్ధములు.
ఆ కాలంలో కూడా ఆయనను తెలిసి గుర్తించి ఆయన మీద నమ్మకము, నిష్ఠ, భక్తి ఉన్నవారు చాలామంది ఉండేవారు. ఆయన కనుసైగ చేస్తే చాలు ధనరాశి ఆయన కాళ్ల మీద వచ్చి పడేది. కానీ ఇది ఆయన తపోనిష్ట, జీవన మర్యాదలకు విరుద్ధం. కానీ ధనం అవసరమే కదా. ఈ అవసరమును మాతాజీ కూడా గమనించుచున్నది. ఆమె కొద్దిసేపు ఆలోచించి ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా తన దగ్గరున్న అన్ని నగలు మరియు డబ్బు గురుదేవుల చరణాలపై పెట్టారు. ఏమీ చెప్పకుండా, ఏ విధమైన సంకేతము ఇవ్వకుండా, ఏ విధమైన మాట లేకుండా మౌనంగా మాతాజీ తన సర్వస్వం ఇచ్చేశారు. గురుదేవులు ఒక్కసారి నెమ్మదిగా, మీరిలా ఎందుకు చేస్తున్నారు? ఏదో విధంగా ధనం యొక్క వ్యవస్థ జరుగుతుంది కదా. గురుదేవుల ఈ మాట విన్న మాతాజీ ఏమీ అనలేదు. ఆమె కన్నులలో నీరు తిరిగాయి. ఆమె యొక్క భావ సంవేదన చూసి గురుదేవులు ఏమీ అనలేకపోయారు. మౌనంగా మాతాజీ సమర్పించిన ఈ నిధిని స్వీకరించారు. Gayatri తపోభూమి నిర్మాణము, Gayatri పరివార సంఘటన కొరకు మాతాజీ యొక్క ఈ అంశదానము అపూర్వము. సాధారణ స్త్రీలలో తమ ఆభూషణముల మీద విశేషమైన మోహం చూస్తూ ఉంటాం. వయసుతో పాటు ఈ మోహం పెరుగుతుందే తప్ప తగ్గదు. మొదట తమ కొరకు, ఆ తర్వాత కూతురు లేక కోడల కొరకు ఆభూషణములు చేయించటం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ ఎక్కడా ఆగదు, జరుగుతూనే ఉంటుంది. కానీ మాతాజీ స్త్రీ యొక్క సహజ బలహీనతను వదులుకొని అత్యంత సాధారణముగా ఈ అద్భుత కార్యాన్ని చేసి చూపించింది. ఆమె ఇలా ఎందుకు చేయగలిగారంటే, నిజమైన శృంగారము శరీరం వల్ల కాదు, వ్యక్తిత్వం వలన వస్తుంది అనే సత్యం తరచి తరచి లోతుగా తెలుసుకున్నారు. ఈ సత్యమును గుర్తించిన మాతాజీ ఆ రోజు తన ఆభూషణములను ఇచ్చివేయుటే కాక అప్పటి నుండి బహుమూల్య వస్త్రములను కూడా ధరించటం మానేశారు. ఈ విధంగా ఆంతరికమే కాక బాహ్య తపశ్చర్య యొక్క అన్ని నియమములను పాటించటానికి సంకల్పించారు. ఆ క్షణములో వనవాసం చేస్తూ శ్రీరామచంద్రమూర్తితో పాటు సీతమ్మ తల్లి వెళ్ళుటకు తపస్వి వేషం ధరించిందా అనిపించింది. ఏ కళ్ళు ఈ దృశ్యాన్ని చూశాయో అవి ధన్యమైపోయాయి. ఎవరు భావజగత్తులో ఈ క్షణములో ఈ దివ్య దృశ్యమును సాక్షాత్కరించుకుంటున్నారో వారి మీద కూడా మాతా భగవతి మరియు శ్రీరాముల యొక్క అద్భుతమైన కృప ఉంటుంది.
తపోనిరతులైన ఈ ఋషియుగ్మం యొక్క సంకల్పం రూపుదాల్చుచున్నది. Gayatri తపోభూమి తన స్వరూపం పొందుతోంది. దీని యొక్క ఊర్జా కేంద్ర రూపంగా యుగశక్తి మాతా Gayatri మందిరం మాతాజీ తన ధ్యాన స్థితిలో ఎలా చూశారో అలాగే నిర్మించబడింది. యుగశక్తి ప్రాణప్రతిష్ఠకు ముందు మాతాజీ తన ఆరాధ్యునితో కలిసి విశేష సాధనలలో సంలగ్నమై ఉండెను. ఈ శుభగడియలలో ఇరవై నాలుగు వేల తీర్థములలో నీరు మరియు రెండు వేల నాలుగు వందల పవిత్ర స్థలము నుండి రజము మట్టి తీసుకురాబడింది. అంతేకాక రహస్యముగా కొన్ని దివ్య ప్రక్రియలు చేయబడ్డాయి. తద్వారా జగన్మాత చేతన ఈ మహామందిరంలో నిరంతరం జాగృతంగా ఉండి ఈ స్థానము యొక్క అమోఘ ప్రభావము అందరికీ దీర్ఘకాలంలో అనుభవంలోకి వస్తూ ఉంది. మందిరం నిర్మాణంతో పాటు మిగతా అన్ని కార్యక్రమములు సంచాలనా వ్యవస్థ కూడా అక్కడి నుంచే చేయబడింది. పవిత్ర యజ్ఞశాలలో దివ్య అగ్ని స్థాపించబడినది. సాధనా సత్రములతో పాటు అనేక ప్రణాళికలు ఇక్కడి నుండే ప్రారంభింపబడినవి. సుదూర ప్రాంతముల నుండి ప్రజలు రావటం మొదలుపెట్టారు. ఎవరు ఇక్కడికి వచ్చినా వారందరి సామూహిక పరిచయం ఒక్కటే. వీరందరూ మాతాజీ పిల్లలు. వీరందరి మనసులు తమ తల్లి కొరకు ఆరాటపడేవి. వీరందరి ప్రాణములు తమ తల్లిని ఆర్తితో పిలిచేవి. తల్లి యొక్క ప్రేమ, మమత్వము, వాత్సల్యము అయస్కాంతము వలె వారినిక్కడికి ఆకర్షించేది. మాతాజీ కూడా తమ పిల్లలకు సుసంస్కారములను ఇచ్చుటకు సంసిద్ధురాలైంది. తన పిల్లల చేతనత్వం ఉత్తరోత్తర నిర్మలము, పవిత్రము, పరిష్కృతము అగుటకు ఆమె నిరంతరం ప్రయత్నించారు. దాని కొరకు ఏది అవసరమో ఆమె నిరంతరం దానినే చేసేవారు.